Guys, welcome back our channel Sri Style Hub. ఈరోజు ఈ వీడియోలో స్పేస్కు సంబంధించి ఫైవ్ ఫ్యాక్ట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. స్పేస్ అంటే బేసిక్గా అందరికీ చాలా క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఇంకెందుకు ఆలస్యం చేయడం, let's get started. First fact వచ్చేసి ఎవ్రీ ఇయర్ కూడా ఎర్త్ ఎర్త్కి మూన్ అనేది త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్ దూరం అనేది జరగడం వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ అది త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్సే కదా, చాలా చిన్న నెంబరే కదా, దాని గురించి ఎందుకు వింతగా చెప్తున్నామంటే ఫస్ట్ అది త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్సే, ఒక్క ఇయర్ అయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్ దూరం వెళ్తుంది, ఇంకొక ఇయర్ ఇంకొక త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్, అలా మేబీ ఫ్యూచర్లో డబల్ అవ్వచ్చు, త్రిబుల్ అవ్వచ్చు, ఇంకా చాలా అమౌంట్ అయ్యి ఎర్త్కి మూన్ అనేది చాలా దూరం వెళ్ళే అవకాశం ఉందన్నమాట. మధ్యలో చాలా స్పేస్ వచ్చే డిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. దానివల్ల మేబీ ఇన్ ఫ్యూచర్ మూన్ కూడా కనిపించే అవకాశం, మూన్ కూడా డిసపియర్ అయిపోవచ్చేమో, తలుచుకుంటుంటేనే చాలా భయం వేస్తుంది కదా. అండ్ సెకండ్ Fact వచ్చేసి ఏంటి అంటే స్పేస్లో సైలెంట్. స్పేస్లో అట్మాస్ఫియర్ అనేది ఉండదు కాబట్టి అక్కడ సౌండ్ ట్రావెల్ అవ్వదు. అంటే ఇద్దరు ఆస్ట్రోనట్స్ అక్కడ ఉంటే ఒక ఆస్ట్రోనట్ ఇంకో ఆస్ట్రోనట్తో మాట్లాడడం కోసం మాట్లాడుకుంటూ మాట్లాడుకోవడం కోసం అసలు అక్కడ వినిపించదు అనమాట మాట్లాడుకోవాలనుకుంటే. సో వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు అంటే రేడియోస్ని యూజ్ చేసుకొని మాట్లాడుకుంటారు. వామ్మో, ఇంత సైలెన్స్ అక్కడ మేము భరించలేమంటారా? ఇది second fact. And third fact వచ్చేసి ఏంటి అంటే డైమండ్ ప్లానెట్. డైమండ్ ప్లానెట్ అని చెప్పేసి ఒక ప్లానెట్ అయితే ఉంది. దాన్ని ఫిఫ్టీ క్రికాస్ అని క్రికాస్ అనే ఒక ప్లానెట్ అనే ఉంది, ఫిఫ్టీ ఫైవ్ క్రికాస్ అని దాని పేరు. సో దాన్ని డైమండ్ ప్లానెట్ అని మా అని పిలుస్తారనమాట. అసలు డైమండ్ ప్లానెట్ అదేంటి, కార్బన్తో తయారయ్యి ఉంటుంది, కార్బన్తో ఫామ్ అయ్యి ఉందన్నమాట. అసలు డైమండ్ ప్లానెట్ డైమండ్ ప్లానెట్ అని ఎందుకు పిలుస్తారు అని చెప్పేసి ఒక సైంటిస్ట్, కొంతమంది సైంటిస్టర్స్కి డౌట్ వచ్చేసి దాని మీద రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. అలా రీసెర్చ్ చేయడం వల్ల తర్వాత దాని గురించి ఒక పెద్ద విషయం అయితే తెలియడం జరిగింది. అదేంటి అంటే ఆ ప్లానెట్ మొత్తం కూడా డైమండ్స్తో కవర్ అయ్యి ఉందన్నమాట. దానివల్ల దాన్ని డైమండ్స్ ప్లానెట్ అని పిలవడం జరుగుతుంది. వామ్మో, ఎర్త్ చుట్టూ కనుక డైమండ్స్ కవర్ అయ్యి ఉంటే ఇంకేమి ఆస్ట్రోనట్స్కి పండగే పండగ, మనమైతే అవసరమైతే బయటికి వెళ్ళి నేను కూడా స్పేస్లోకి వెళ్ళిపోతే ఆ డైమండ్స్ తెచ్చుకుంటా అని చెప్పేసి అందరూ అనుకుంటారు. సో మన ఎర్త్కైతే అలాంటి గోల్డెన్ ఛాన్స్ లేదు, డైమండ్ ప్లానెట్ మాత్రం ఒకటైతే ఉంది అని ఒక రీసెర్చ్ ప్రకారం అయితే తెలిసింది. ఇది third fact. And fourth fact వచ్చేసి ఏంటి అంటే నార్మల్గా మన ఎర్త్లో ఏంటి రెయిన్ ఏ ఫామ్లో పడుతుంది, వాటర్ ఫామ్లో పడుతుంది. వాటర్ ఫామ్లో వర్షం అనేది పడడం జరుగుతుంది. బట్ వీనస్లో మాత్రం అది సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేది వర్షంలాగా పడుతుంది అనమాట. సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేది చాలా అంటే చాలా డేంజర్ అనమాట. అది పడడం వల్ల if maybe imagine అక్కడ పీపుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చనిపోతారనమాట సల్ఫ్యూరిక్ యాసిడ్ వల్ల. సో అందుకని వీనస్ ప్లానెట్ అనేది హ్యూమన్ హ్యూమన్స్ అక్కడ లివ్ చేయకూడదు, హ్యూమన్స్ అక్కడ ఉండడానికి పనికిరాదని చెప్పేసి కొంతమంది సైంటిస్టులు చెప్పడం జరిగింది. అసలు హ్యూమన్కి అక్కడ హ్యాబిచువల్ ప్లేస్ అనేది కాదు వీనస్ అనేది, because of this rain అనమాట. అండ్ ఫిఫ్త్ Fact వచ్చేసి ఏంటి అంటే వీనస్ గురించి. మళ్ళీ వీనస్లో వన్ డే అనేది వన్ ఇక్కడ మన ఎర్త్లో వన్ ఇయర్తో సమానం అనమాట. అంటే వీనస్లో వన్ వన్ డే గడవాలి అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ రోజులు పడుతుందంట, ఎక్కువ టైం, ఎక్కువ రోజులు అంత టైం పడుతుందంట వన్ డే గడవడానికి. అంటే వీనస్ సూర్యుడి చుట్టూ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కంటే సూర్యుడి చుట్టూ కూడా ఒకసారి రౌండ్ వేసినా కానీ వన్ డే గడవదు, ఇంకా రౌండ్ వేయాలి. అప్పుడు అప్పుడు ఒక్క అప్పుడు తిరిగితే కానీ వన్ డే అనేది కంప్లీట్గా ఇదే గడుస్తుంది అనమాట. అండ్ సిక్స్త్ Fact వచ్చేసి అంటే చాలా ఇంట్రెస్టింగ్ Fact ఇది వచ్చేసి, అదేంటి అంటే మనందరికీ బ్లాక్ హోల్స్ తెలుసు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. బ్లాక్ హోల్స్ అంటే ఏంటి అంటే బ్లాక్ హోల్స్ చుట్టూ కూడా ఏదైనా వస్తువులు చిన్న డస్ట్ పార్టికల్ ఉన్నా కానీ వెంటనే అది లాగేసుకుంటుంది దాంట్లోకి. సో బ్లాక్ హోల్స్ చుట్టూ కూడా స్టార్స్ స్టార్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్క స్టార్ కూడా లేకుండా అన్నిటినీ లాగేసుకుంటుంది. దానికి అందుకనే ఈ బ్లాక్ హోల్స్ని వా వాక్యూమ్ క్లీనర్స్ అని పిలుస్తారనమాట. వాక్యూమ్ క్లీనర్స్ కూడా అంతే కదా, చుట్టూ చిన్న డస్ట్ పార్టికల్ ఉన్నా కానీ మొత్తం లాగేసుకుంటుంది. చూసారా Friends, ఈ ఈ సిక్స్ ఫ్యాక్ట్స్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను నేను. ఇన్ ఫ్యూచర్లో మేబీ ఇలాంటివి ఇలాంటి ఫ్యాక్ట్స్ని నేను కవర్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like అండ్ షేర్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోని మీకు కనుక ఎనీ Fashion క్లాత్స్ కానీ different types of stylish wear కానీ కావాలి అంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అయిపోండి. ఇది Friends ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంది. కమెంట్ సెక్షన్లో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీ Friends అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవి ఈ కంటెంట్ వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. Thank you so much guys. Until then bye bye.